హాయ్ అండి, చూసారా? ముందుగా బియ్యపిండి జల్లించుకోవాలి. జల్లించేసుకొని కొంచెం సాల్ట్, సరిపోయిన సాల్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని, పెద్ద ఉల్లిపాయ కానీ కొంచెం మీడియం సైజు అయితే రెండు వేసేసుకోవాలి. దీనికి ముందుగా శనగపప్పు కానీ పెసరపప్పు కానీ నానబెట్టుకోవాలి. నేనైతే పెసరపప్పు నానబెట్టేసుకున్నాను. కారం, నానబెట్టి కడిగి పెట్టుకున్న పెసరపప్పు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. మనకు కావాల్సినన్ని ముద్దలాగా కలుపుకోవడానికి వాటర్ పోసుకోవాలన్నమాట. దీనిలోకి డాల్డా కానీ వెన్న కానీ ఉంటే బాగుంటుంది. నా దగ్గర రెండు లేవు, అందుకని కొంచెం నెయ్యి కలుపుకుంటున్నాను. జీలకర్ర కలుపుకుందాం ఇప్పుడు. ఇలా కలుపుకుంటూ ఉండాలి ముద్ద వచ్చేలాగా. వర్షం పడేటప్పుడు ఈ ఫుడ్ చాలా బాగుంటుంది. బయట ఫుడ్ తినే కంటే ఇది చాలా బాగుంటుంది కదా. చూడండి, ఇలా చేసుకొని తెపాలా చెక్క అంటాము మేము ఇది. దీనిలో ఇంకా పులుపు మజ్జిగ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ఆ పుల్లని మజ్జిగ లేవు. మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు తీసుకోలేరు కదా, అందుకనే వేయలేదు. కొంచెం మందపాటి బాండీ పెట్టుకొని మనం దోశ వేసేదైనా పర్లేదు, నూనె అయితే కొంచెం సరిపోతుంది. వర్షం పడినప్పుడు చాలా చాలా బాగుంటుంది అన్నమాట. నేనైతే పెసరపప్పు వేసాను కదా, పచ్చని ఉప్పు వేస్తే ఇంకా చాలా కనిపించిద్ది మీకు కలర్ఫుల్గా, టేస్ట్ అయితే ఒకేలా ఉంటుంది. చూడండి, ఇలా వేసేసుకొని తెప్పల చెక్క అంటారనమాట. ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకుంటే ఇది వేగిపోయి చాలా చాలా బాగుంటుందండి. మంచి ఫుడ్ కదా. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇలా అంటుకోకుండా ఉన్నప్పుడు తిప్పుకోవాలన్నమాట. ఇలా బంగారు వర్ణంలోకి వస్తుంది అంటారు కదా, అలా. ఇంకా మీరు ఇష్టమైతే ఇంకొంచెం కాల్చుకోవచ్చు. ఇప్పుడు తిప్పాం కాబట్టి ఇంకా చాలా కొంచెం కాలుతుంది. మేమైతే తెప్పాల చెక్క అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా తీసుకొని వర్షం పడేటప్పుడు వేడివేడిగా తింటే ఆ రుచి వేరప్ప. నూనె కూడా ఎక్కువ లాగలేదు చూడండి. మళ్ళీ అంతే పెట్టుకొని సేమ్ ప్రాసెస్తో చేద్దాం. ఇది వానలో తింటే చాలా బాగుంటుంది. చూసారా పెసరపప్పు ఎలా కనిపిస్తుందో.